Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి ఇది అప్పి BS3 auto. దీనికి వచ్చేసి మన వాళ్ళు ఒక 2 నెలల కింద బోర్ చేయించారంట. బోర్ చేయించి ఇవాళ మన దగ్గరికి వచ్చిందన్నమాట బండి. ఇది ట్రైల్ ఏమని అంటే మన కస్టమర్కి ఉండవు, వాళ్ళు బోర్ చేయించి అమ్మారంట. ఈ బండికి వచ్చేసి ఏంటంటే ప్రాబ్లం, బండి పోతుంటే రన్నింగ్లో ఇక్కడ నుండి పోయేటప్పుడు ఒక ఫస్ట్ గేర్ సెకండ్ గేర్ బాగానే ఉంటుంది. థర్డ్ గేర్ టాప్ గేర్ పడినప్పుడు ఏంటంటే బాగా హెలికాప్టర్ సౌండ్ పట్ట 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 అని వస్తుందన్నమాట. ఆ సౌండ్ వస్తుందన్న ఏందని చెప్పేసి మన కస్టమర్ మన దగ్గర తీసుకొచ్చిండు. ఈ సౌండ్ రావడం వల్ల ఏం ప్రాబ్లం వచ్చింది అనేది కూడా ఇప్పుడు తెలుసుకుంటారు. కానీ మీరు ఇప్పుడు ఒకసారి బండి స్టార్ట్ చేపిస్తా చూడండి. అన్న తాడేనా స్టార్టింగ్? ఓకే, స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒకసారి బీటింగ్ చూడండి, పెట్టేటాను. ఇగో చూసారు కదా, లాస్ట్లో మనం బండి స్టార్ట్ చేయడం పట్ట పట్ట అని కొడుతుంది అనమాట. దీనికి ఏంటంటే ఇంజిన్ మొత్తం కూడా ఫుల్ బోర్ బాగానే చేశారు. కానీ ఏంటంటే ఈ యొక్క పంప్ అయితే ఏదైతే ఉందో ఆ పంపులో ప్రాబ్లం ఉందని చెప్పేసి నాకు అర్థమైంది అనమాట. ఇప్పుడు ఒకసారి మనం పంపు బీకి ఇలా హార్డ్ బీటింగ్ వచ్చిందంటే పంపులో ఏమైనా తేడా ఉందా లేదా పంపులో సిమ్లో ఏమైనా అడ్జస్ట్మెంట్ కుదరలేదా అనేది చూద్దాం. ఇప్పుడు ఒకసారి మనం ఏం చేద్దాం అంటే పంపు పీకి చూద్దాం మనం. దీనివల్ల వచ్చింది ఈ ట్రబుల్ అనేది. ఈ ట్రబుల్ మెయిన్ ఏంటంటే ఏ ఆటోకైనా కానీ రాకూడదు అనమాట. మెయిన్ ఈ ప్రాబ్లం వస్తే ఏమైంది అనేది మనం లాస్ట్లో మాట్లాడుకుందాం. ఓకే, ఇప్పుడు పంపు పీకి చూద్దాం మనం. ఓకే, ఇప్పుడు పంపు బోల్డ్ మొత్తం కూడా సెల్ మోటార్ పెట్టడం అయిపోయింది. పంపు బోల్డ్ పీకుతున్నమాట. రైట్, ఇప్పుడు పంపు చూద్దాం. రైట్, ఇది వచ్చేసి ఫుల్ బోల్డ్ చేసిన బండి. దీనికి వచ్చి పంపు నాదులు చేపించినప్పుడు అసలు దీనికి ఎన్ని సిమ్ములు ఉన్నాయో చూడండి. ఒక్కటే ఉందన్నమాట పేపరు, అది కూడా పేపరే, మరీ ఓవర్ కాదు, రెండు కూడా కాదు. పంపు నాదులు బాగానే ఉంది. కానీ ఇప్పుడు దీనికి మనం పంపు నాదులు, నాకు సిమ్ముల మీద డౌట్ వచ్చిందన్నమాట దీనికి. ఇప్పుడు మనం ఇంకో వేరే సిమ్ములు పంపు శుభ్రం డస్ట్ క్లీన్ చేసి వేరే సిమ్ములు వేసి సెట్ చేసి ఒకసారి బండి పెట్టి మనం స్టార్ట్ చేసి చూద్దాం. ఎప్పుడైనా కానీ మనం ఎలాంటి చేసినప్పుడు మెయిన్ ఏంటంటే స్కేల్ పెట్టి మనం ఈ యొక్క ప్రెజర్ అనేది చెక్ చేయాలన్నమాట. ఇందులో మరీ ఓవర్ ప్రెజర్ అనేది వస్తే బండి ఇంజిన్ అనేది ఖరాబ్ అయింది. కాబట్టి ఇప్పుడు మనం ఈ యొక్క పంపు సిమ్ములు అడ్జస్ట్మెంట్ చేసి ఇందులో పెట్టి తర్వాత స్కేల్ పెట్టి మనం ఈ యొక్క ప్రెజర్ ఎంత వస్తుంది అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ పంపు శుభ్రంగా కడిగినాం అనమాట. ఇప్పుడు వచ్చేసి దీనికి సిమ్ములు వేసేది మనం, ఇది పంపు వచ్చేసి కండిషన్లో ఉంది కాబట్టి దీనికి వేసేది ఏంటంటే ఒక మెయిన్ సిమ్ము, తర్వాత వచ్చేసి ఒక పేపర్ కంటే కొద్దిగా ఎక్కువ ఉండేది అనమాట. ఈ రెండు సిమ్ము బ్లేడ్ సిమ్ము అంటారు దీన్ని. ఈ బ్లేడ్ సిమ్ము టు ఈ మందం మెయిన్ సిమ్ము రెండు కలిపేద్దాం. ఎక్కించినాక ఇందులో ప్రెజర్ ఎంత వస్తుంది చూసి అప్పుడు బీటింగ్ అనేది సెట్ చేద్దాం. కలవకపోతే ఒకవేళ పీకి మళ్ళీ ఎక్కించవచ్చు అనమాట. దీన్ని లైట్గా మన సెలెక్ట్ చేసుకో. ఇప్పుడు దీన్ని కూర్చోపెడదాం.
ఓకే ఫ్రెండ్స్, పంపు సెట్టింగ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఒకసారి చూడండి ఎలా ఉందనేది పంపు. మొత్తం సెట్టింగ్ కూడా అయిపోయింది. సిమ్ములు వేయటం మొత్తం డీజిల్ పైపులు సెట్టింగ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు ప్రెజర్ ఎలా కొడుతుందనేది చూద్దాం స్కేల్ పెట్టి. ఓకే, ఇప్పుడు మనం ఈ యొక్క స్కేల్ పెట్టి మనం కొలుద్దాం ఎంత పర్ఫార్మెన్స్ ఎంత వస్తుంది అనేది, ఓవర్ వస్తుందా లిమిట్లో వస్తుందా అనేది. ఇది వచ్చేసి ఇప్పుడు మనం పంపు దగ్గర పెడదాం. పంపు చేయి, నాది చూపి, కరెక్ట్ ఉన్న పంపు దగ్గర చూపి. ఓకే, స్టడీ పెట్టమాట. ఓకే, ప్రెజర్ వస్తుంది అందులో ఉండి ప్రెజర్ దగ్గర చూపి కరెక్ట్గా ఏమన్నా వస్తుంది అనేది. అది ఆగు, ఆగు, ఆగు. ఓకే, డీజిల్ చూడండి ఎక్కడికి వచ్చింది అనేది. ఎక్కడ నుండి మినిమం మనకు వచ్చేసి 4 దగ్గరికి వచ్చింది అనమాట. అంటే ఎక్కడ నుండి ఎక్కడికి ప్రెజర్ అనేది సరిపోయింది అనమాట. ఓకే, డీజిల్ పర్ఫార్మెన్స్ మంచిగానే ఉంది, ఓవర్ రావట్లేదు, తక్కువ రావట్లేదు. ఇప్పుడు ఈ యొక్క పైపు బిగించాక సెట్ చేద్దాం, స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసి చూద్దాం బీటింగ్ ఎలా ఉందనేది. ఓకే ఫ్రెండ్స్, పంపు సెట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మనం బండి స్టార్ట్ చేసి బీటింగ్ ఎలా ఉంటుంది అనేది. ఓకే, స్టార్ట్ చేద్దాం. కొద్ది కొద్దిగా ఎట్టుంది? మారిందా? ఓకేనా? ఆపు. ఓకే, ఆపు. ఓకే, మారింది బీటింగ్. ఓకే ఫ్రెండ్స్, బీటింగ్ ఎనారుగా ఎలా ఉందనేది ఇప్పుడు మనం పొగ సెట్ చేద్దాం. ఏంటంటే ఇలా 90% అనేది ఎందాలు వచ్చినట్టు బీటింగ్ అసలు రాకూడదు అనమాట. అలా హార్డ్ బీటింగ్ అనేది ఎప్పుడైనా కానీ అప్పి బండి అనేది వస్తే, అప్పి అనే కాదు ఏదైనా కానీ మెగా అయినా ఏదైనా కానీ హార్డ్ బీటింగ్ అనేది 100% వస్తే ఒక ఇంజన్కి ఎప్పుడైనా కానీ ఈ యొక్క బోర్లో ఉండే పిస్టన్ అనేది సెంటర్కి క్రాక్ అనేది వచ్చింది అనమాట. ఇది ఈ మధ్యన రీసెంట్గానే బోర్ చేపించిన బండి కాబట్టి నేను అన్న మన కస్టమర్కి ఉంటే మొన్న ఇంజన్ మార్చిన, మొన్న బిజీగా ఉండి ఈసారి బీటింగ్ సెట్ చేస్తానని చెప్పి చెప్పినమాట. ఇదేంటంటే రన్నింగ్లో పోతుంటే బండి ఫస్ట్ గేర్ సెకండ్ గేర్ బాగానే ఉంటుంది కానీ థర్డ్ బై టాప్ వేసినప్పుడు ఏంటంటే హెలికాప్టర్ బీటింగ్ లాగా పట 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 అని బెడబెడ సౌండ్ వస్తుంది అనమాట. ఆ బీటింగ్ వస్తుందని చెప్పేసి మనం చెప్పిన ఆల్రెడీ అన్న కూడా విన్నాడు. ఈ సౌండ్ వల్ల ఏంటంటే తలకనేది నొచ్చింది అనమాట. ఎప్పుడైనా కానీ ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది అనమాట ఈ యొక్క బీటింగ్కి. సెట్ చేస్తా అని చెప్పేసి వాళ్ళు తీసుకొచ్చిన సెట్ చేసిన చూసారుగా సిమ్ములు. దీనికి వచ్చేసి అందరూ ఏమనుకుంటారంటే మంచి బీటింగ్ కావాలంటే సిమ్ములు బేకాలనుకుంటారు, కానీ సిమ్ములు 100% కరెక్ట్ కాదనమాట. ఏదైనా కానీ మనం చేసే వాల్ ఎప్పుడైనా కానీ మొత్తం ఎవ్రీథింగ్ ఫోర్ చేసినప్పుడు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది ఉంటే బీటింగ్ అనేది మంచిగా వచ్చింది అనమాట. అదే బీటింగ్ మనం హార్డ్ బీటింగ్ అనేది పెట్టి అలానే తోలితే ఏమైందంటే 100% పెడితే 70%, 60% ఇది ఏం కాదు. బీటింగ్ ఎప్పుడైనా కానీ 60%, 70% ఉంటే బండి హార్డ్ బీటింగ్ అనేది మనం రన్నింగ్లో పోతుంటే ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది అనమాట. అది ఏంటంటే ape autoకి అసలు ఎలా అంటే ఎక్సైటర్ బీటింగ్ స్మూత్గా ఉంటుంది కాబట్టి బండి బాగుంటుంది కాబట్టి బీటింగ్ అనేది. అదే బీటింగ్ ఎక్స్పీరియన్స్ మనం మనసులో రావాలంటే, అంటే మంచిగా ఎక్స్పీరియన్స్ ఉండాలంటే మనం వచ్చేసి నైట్ పూట ఎప్పుడైనా కానీ కిరాయికి పోయినప్పుడు మనం రోడ్డు మీద పోయేటప్పుడు ఏంటంటే మనం కిరాయి పోయినప్పుడు మనం ఒక రేంజ్లో పట్టుకున్నప్పుడు బీటింగ్ అనేది మంచిగా 60%, 70% ఉన్నప్పుడు ఎలా ఒక మిడిల్లో పట్టుకుంటే అప్పుడు అనుభూతి అనేది వచ్చింది అన్నమాట. ఈ యొక్క బీటింగ్ పరంగా అప్పుడు తోలుతా నాకు ఉంది, ఇంకా తోలబుద్ధి అవుతుంది అనమాట బీటింగ్ అనేది బాగుంటే ఇంజన్ బీటింగ్ అనేది. కాబట్టి బీటింగ్ ఎప్పుడైనా కానీ 100% ఎప్పుడైనా కానీ ape autoకి 100% రాకూడదు. అప్పికైనా మెగాకైనా ఓన్లీ 60/70 అంతే రావాలన్నమాట. అంతకు మించి ఓవర్ బీటింగ్ వస్తే మనకి ఇంజన్కే దెబ్బ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చలేకండి, అలాగే ఈ యొక్క బీటింగ్ ఎలా ఉందనేది కింద కామెంట్లో చెప్పండి. Okay friends, bye.